Success అంటే ఏదంటే మనదే పై చేయి ఉండడం. ఓ సక్సెస్ అంటే మధ్యదారిలో ఎక్కడైనా మొగుడు పెళ్ళాం కలవడం. ఓకే రాజీవ్ గారు రండి. ఎస్ రాజీవ్ గారు, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను.
ఎస్,
మా టీం bubble gum కిరణ్ రాసిచ్చాడు. Kiran thank you.
నువ్వే రాసిచ్చావా?
Kiran yeah.
ఆ.
అమ్మాయిలకి రోజ్ ఫ్లవర్ కాకుండా వెరైటీగా ఏది ఏది ఇచ్చి ప్రపోజ్ చేస్తే బాగుంటుంది
అమ్మాయిలకా?
అమ్మాయిలకి?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది, పైన అయిపోయింది. చాక్లెట్ ఇస్తే బెటర్. చాక్లెట్లు ఇస్తే
అయినా నువ్వేమనాలి అసలు దీనికి ఆన్సరు?
ఉమ్.
నేను ఇంకెవరికి ఏమీ ఇవ్వదలుచుకోలేదు, ఈ క్వశ్చన్ ఏంటి అనాలి, కానీ చాక్లెట్ ఇవ్వాలనిపిస్తుందా నీకు?
కాదు, అక్కడ అమ్మాయిలకి ఏది ఇస్తే బాగుంటుంది అన్నారు. నువ్వు నువ్వు ఇంకా అలాగే ఉన్నావేంటి?
కాదేంటి?
కాదు. ఆ.
ఓకే, నీకు ఎవరి మీదైనా రివెంజ్ తీర్చుకోవాలని ఉందా?
నాకా?
ఎస్,
నాకెవరి మీద రివెంజ్ తీర్చుకోవాలని లేదు.
బాగా ఆలోచించుకో, నా మీద ఏమైనా ఉంటే చెప్పు.
ఆహా, లేదు.
ఓకే రాజీవ్ గారు, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. ప్రపంచంలో కల్లా మీరు చూసినటువంటి మోస్ట్ అందమైన అమ్మాయి ఎవరు?
మోస్ట్ అందమైన అమ్మాయా? ఆ, ఎవరు? ఖచ్చితంగా.
టైం అప్.
ఆ, సరే, సుమక్కేలే. మీ సుమక్క,
లేంటి అసలు?
వాళ్ళ సుమక్క,
నువ్వు సుమక్క అంటే ఏంటి?
వాళ్ళ సుమక్క అని చెప్పాను. ఆ.
Thanks అండి.
ఉమ్.
ఏదో మీరు ఆ మనసులోంచి వచ్చినట్టు లేదు. ఇంటికి వెళ్ళండి, నేను తర్వాత మీ సంగతి చూసుకుంటాను.
<laughs> అంతేనా? ఇం- ఇంకేం లేదా?
విశ్వప్రసాద్ గారికి స్వాగతం. ఎస్, thank you Rajeev గారు, thank you Rajeev గారు, thank you అండి, thank you, love and respect, thank you.
Thank you.